హాయ్ అండి, welcome back to my channel Kavya Daily Diaries. ఎలా ఉన్నారండి మీరందరూ? నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా thank you అండి. ఒకవేళ కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్నారా అయితే వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి. వీడియో లాస్ట్ వరకు చూసి మీకు కనుక నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చితే నా మిగిలిన వీడియోలు కూడా చూసి నచ్చితే లైక్ కూడా చేసేయండి. ఓకేనండి, ఇంకా ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? ఇది వచ్చేసి వెడ్నెస్డే వ్లాగ్ అనమాట. నేను ముందు రోజు అంటే ట్యూస్డే రోజు సంకటహర చతుర్థి పూజ అనేది చేసుకున్నానండి. అదైతే వెడ్నెస్డే రోజు అయితే పీఠం అనేది కదపాలన్నమాట. దానికోసం పొద్దున్నే లేచి అంతా క్లీన్ చేసుకొని ఇంటి ముందు అందంగా ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంకా ఇక్కడ దేవుడికైతే మంచిగా దండం పెట్టేసుకొని నా నిత్య పూజ దగ్గర కూడా దండం పెట్టేసుకొని ఇంకా దీపం అనేది కొండెక్కిన తర్వాతన పీఠం అనేది కదపాలన్నమాట. ఇంక ఈరోజు టిఫిన్ అయితే మా ఇంట్లో ఇడ్లీ అండి. ఇడ్లీ కానీ దోశ కానీ పిండిలు రెడీగా ఉన్నాయనుకోండి, ఏం టిఫిన్ చేయాలి ఏంటి అనే ఆలోచన లేకుండా డైరెక్ట్గా మనం టిఫిన్ అనేది రెడీ చేసేస్తాము. లేకపోతే ముందు రోజు నుంచి ఏం టిఫిన్ చేయాలి రేపు అని చెప్పి ఆలోచనే ఉంటుంది. మీరు అంతేనా? నాకైతే ఆ విధంగానే ఉంటుందండి. ఈరోజు వచ్చేసి లంచ్ బాక్స్లోకి ఆనపకాయ పులుసు అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది కదండి. కొంచెం తినేవాళ్ళం కూడా ఎక్కువ రైస్ వేసుకొని తినేస్తాము. ఇక్కడ వచ్చేసి నేనైతే కుక్కర్లో పెట్టేసుకున్నానండి ఇడ్లీ వచ్చేసి. ఇక్కడైతే ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకున్నాక, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా టమాటాలు ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు కూడా మనకి ఫ్రై అయ్యాయి అని అనిపిస్తుంది కదండి, అప్పుడైతే మనం ఉప్పు కారం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఆ ఉప్పు కారం పసుపు అనేది ముక్కలకు పట్టేదాకా కలుపుకొని తర్వాత మనం ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్న ఈ చింతపండు రసం అనేది వేసుకోవాలన్నమాట. కొంచెం పంచదార వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. బెల్లం కూడా వేసుకోవచ్చండి. ఇంకా మా పులుసు అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా క్యారెట్ వచ్చేసి ఈ విధంగా సర్దేశాను అనమాట. ఇంకా మా హస్బెండ్ పాప అయితే స్కూల్కి, ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయ పచ్చడి అనేది కలుపుతున్నానండి. నిమ్మకాయ పచ్చడి నేను ఎప్పుడు స్టోర్ చేసుకుంటానండి. అంటే ఏ విధంగా అంటే మా అమ్మ వాళ్ళకి నిమ్మకాయ చెట్టు ఉందని చెప్తా ఉంటాను కదా, అది మా అమ్మ ఏం చేస్తుందంటే అవి ఉప్పు కలిపేసి నానబెట్టేసి ఉంచుతుంది. అది నాకు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడల్లా కొంచెం కొంచెం పంపిస్తుంది అనమాట. అది నేను స్టోర్ చేసుకుంటాను. కావాల్సినప్పుడు కొంచెం ఇలాగా కలుపుకుంటాను అనమాట పచ్చడి కింద. దానికైతే మనము ఆవాలుని మెంతులు ఇలాగ దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి చిటపట్లు ఆడతాయి కదండి, అప్పుడు దాకా అంగో చూడండి ఎలా గంతులు వేస్తున్నాయో అలా గంతులు వేసేదాకా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే దాంట్లో అరోమా అనేది రిలీజ్ అవుతుంది.
అవైతే చల్లారేదాకా పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్ వేసుకొని తాలింపు అనేది వేసుకోవాలండి పచ్చడిలో కలుపుకోవడానికి. మనం పచ్చడిలోకి వేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ వేసుకొని ఆవాలు చిటపటలాడాక కొన్ని మెంతులు వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి నిమ్మకాయ పచ్చడి. మనము ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు లేకపోతే క్లైమేట్ చల్లగా ఉంది అన్నప్పుడు పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కదా, అలాంటి టైంలో నిమ్మకాయ పచ్చడి ఉంటే చాలా బాగుంటుందండి. ఆవకాయ పచ్చడి కన్నా నిమ్మకాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టము, ఎందుకంటే పుల్ల పుల్లగా బాగుంటుందని. ఆవకాయ పచ్చడి అంటే కొంచెం వేడి చేసేస్తుంది తిన్నప్పుడు, దాన్ని తగినట్టు మనము నిమ్మకాయ నీళ్ళు ఇవన్నీ తాగాల్సి వస్తుంది. నిమ్మకాయ పచ్చడి అనేది చాలా మంచిదండి, సి విటమిన్ కూడా వస్తుంది, దాంట్లో పులుపు అనేది ఉంటుంది కాబట్టి. ఇంకా ఈ విధంగా ఎండుమిరపకాయలు వెల్లుల్లి అనేవి కలర్ అనేవి చేంజ్ అవ్వాలన్నమాట. కలర్ అలా చేంజ్ అవుతేనే మనం పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూసారా నురగలు వస్తుంది, అదంతా చల్లారేదాకా మనం మాత్రం పచ్చడిలో వేసుకోకూడదండి. వేసుకుంటే పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 12:40 అయిందండి. 1కి అయితే మా పాప స్కూల్ అయితే కంప్లీట్ అవుతుంది, తను తీసుకురావడానికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా పిల్లలందరూ పంపించేస్తున్నారు అనమాట, పేరెంట్స్ వచ్చేసారని. స్కూల్ నుంచి మా ఇల్లు అయితే కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అనమాట. దారిలో వచ్చేటప్పుడు ఇలాంటి అరుగులు ఇల్లులు ఇంకా జాలిడి బల్లలు లాంటి ఇల్లులు ఉంటాయి కదండి, అలాంటి ఇల్లుల దగ్గర అయితే ఖచ్చితంగా ఒక 5 మినిట్స్ అన్నా ఆగిపోతాము. ఇంకా ప్లే ఆడుకుంటుంది అనమాట తను. ఫ్రీగా వదిలేస్తేనే వాళ్ళకి తర్వాత రోజు ఇంట్రెస్ట్ వస్తుంది. మనము భయపెట్టి రారా అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదని చెప్పేసి నేనైతే వదిలేస్తాను అనమాట. ఇంక ఇక్కడ ఏయో ఎల్లో కలర్ పువ్వులు బాగున్నాయని చెప్పేసి వచ్చి కోసుకుంటున్నారు తను తన ఫ్రెండ్ కూడా. డైలీ ఈ విధంగానే వస్తామండి మేము. ఇంకా అందుకని ఈరోజు మీకు ఈ వ్లాగ్ చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట, మా పాప స్కూల్ నుంచి ఇంటి దాకా ఏ విధంగా వస్తుందని చెప్పి. ఇదిగోండి చూసారా, ఇక్కడ జారుడు బల్లలా ఉంది, దాన్ని జారుతుంది చూడండి ఎంత స్లోగా జారుతుందో. ఇంకా పార్క్ అది ఎందుకు వెళ్ళడం, ఇక్కడికి వచ్చేద్దామంటే నో నో అంటుంది. ఇంక ఇంటికి వచ్చేసాను కదండి. ఇంకా ఇప్పుడైతే ఇవైతే బాగా కూల్ అయిపోయినాయి అనమాట, అంటే చల్లారిపోయాయి. అవి అనేది దీంట్లో వేసేసుకొని మిక్సీ కూడా పట్టేసుకున్నాను. ఆవాలు, మెంతులు ఇంకా వెల్లుల్లి వేసుకొని రుబ్బుకోవాలన్నమాట. ముందుగా వెల్లుల్లి అనేది మనము ఆవాలు మెంతులతో రుబ్బుకోకూడదు. ముందుగా మెంతులు ఆవాలు రుబ్బేసుకొని మెత్తగా పేస్ట్లా ఇలాగ పౌడర్లా అయిపోయిన తర్వాత మనం వెల్లుల్లి అనేది వేసుకొని రుబ్బుకోవాలన్నమాట. ముందే మనం వెల్లుల్లి వేసుకొని రుబ్బామనుకోండి పేస్ట్లా అయిపోయి అసలు టేస్ట్ అనేది రాదు. ఇంకా ఏమంటే మనం కలుపుకోవడానికి కూడా బాగోదన్నమాట.
ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇంకా ఆ పొడుం కూడా దాంట్లో వేసేసుకొని మంచిగా ఎంత బాగా కలుపుకుంటే నిమ్మకాయ పచ్చడి అనేది టేస్ట్ అనేది అంతా బాగుంటుందన్నమాట. అయితే నిమ్మకాయ పచ్చడి అనేది ఈ విధంగా కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడన్నా ఒంట్లో బాగాలేనప్పుడు అలాంటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి ఇలాంటి నిమ్మకాయ పచ్చడి కలుపుకుంటే. ఓకేనండి, ఇక్కడితో వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి.